Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే అనుదిన వాగ్దానాన్ని ధ్యానించడం ఒక అలవాటుగా చేసుకున్న మీ అందరికీ నా వందనాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడేదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడేదనయ్యా. సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. హల్లెలూయా. అవును, మన ప్రభువు తన పిల్లలకు కృప చూపేవాడు, స్థితులన్నీ సరిచేసేవాడు, ఆయన బాహుబలము చేత నడిపించేవాడు, మనల్ని ధైర్యపరిచేవాడు. ఈరోజు నీ నమ్మకం ఎవరు? నీ ధైర్యం ఎవరు? దేవుణ్ణి ధైర్యంగా చేసుకో. ఆయన సెలవిస్తే జరగనిది ఏది లేదు, ఆయన వాక్కు పంపితే జరగనిది ఏది లేదు. ఆయన సకలము కలిగిన శ్రీమంతుడై ఉన్నాడు, నీకు సమస్తము సమకూర్చే దేవుడై ఉన్నాడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయుదువు. ఈ మాటలు చదువుతున్నప్పుడు చాలా సులభంగా అర్థమవుతున్నప్పటికీ అనుభవించే వారికి మాత్రం చాలా ఆదరణ కలిగించేవిగా ఉన్నాయి.
ఈ నాలుగో కీర్తనను కీర్తనాకారుడు ప్రారంభిస్తూ, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నేనున్నాను, నన్ను విశాలతకు నడిపించింది నీవే అంటూ ప్రార్థనతో ప్రారంభించాడు. దేవుని నీతిని మనం ఆధారంగా చేసుకునేవారమైతే దేవుడు మన ప్రార్థనకు ఉత్తరమిస్తాడు అని కీర్తనాకారుడు ఈ అధ్యాయం ప్రారంభంలో చెప్తూ చివరికి వచ్చేసరికి అంటున్నాడు, నెమ్మదిని సురక్షితాన్ని ఇచ్చి నివసింపచేయవాడు దేవుడు అంటూ ముగించాడు. నెమ్మది ఎక్కడుంది? నెమ్మది చాలా రకాల నెమ్మదులు మనుషులకు కావాలి. నెమ్మదిగా పండుకొని నిద్రపోతాను అంటున్నాడు భక్తుడు. ప్రతి రాత్రి మనం పడుకుంటాం, మన పడక మీదకు చేరతాం, కానీ నెమ్మదితో నిద్రపోతున్నామా? నిజానికి నిద్ర విశ్రాంతినిచ్చేది. విశ్రాంతి శరీరానికి కావాలి అంటే తప్పక నిద్రపోవాలి. కానీ మనం మంచం మీదకి చేరతాం, కానీ నిద్రపోలేం. నెమ్మది లేకే నిద్రపోలేం. ఈ రోజుల్లో చాలామంది చాలా రకాల ఆరోగ్య సమస్యలకు కారణం నిద్ర లేకపోవడమే. ఎందుకు నిద్ర లేకపోతున్నారు? ఎందుకు పండుకొని నిద్రపోలేకపోతున్నారు అంటే వస్తువులు లేక కాదు, కానీ నిద్ర రాక. నిద్ర ఎందుకు రాదు, ఎందుకు పడుకోలేరు అంటే నెమ్మది లేక. పండుకొని నిద్రపోతాను అంటున్నాడు భక్తుడు. ఎలా అంట? నెమ్మదితో అంటున్నాడు. నేను ఒంటరిగా ఉన్నా కూడా భయపడను, నీవు నన్ను సురక్షితంగా నివసింపచేస్తావు అంటూ చక్కని మాటలు రాశాడు. ఎందుకు ఇంత నెమ్మదికరమైన విశ్రాంతికరమైన జీవితాన్ని, భయం లేని సురక్షితమైన జీవితాన్ని కలిగి ఉన్నాడంటే 5వ వచనంలో అంటాడు, యెహోవాను నమ్ముకొనుడి అని. దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన నీతో ఉన్నాడు అనే నమ్మకం నీకుంటే నీ దేవుడు నిన్ను విడువడు, నష్టపరచడు, నీ తోడై ఉన్నాడు అని నమ్మకంతో దేవుణ్ణి నీవు ఆధారంగా చేసుకున్నట్లయితే నీవు కూడా ఈరోజు నెమ్మదితో నింపబడతావు. ఒంటరిగా ఉన్నా సురక్షితంగా నీవు ఉంటావు. నెమ్మదితో విశ్రాంతినిచ్చేవాడు నీ దేవుడు. ఏ భయంనకు, ఏ అవకతవకలకు నీవు నీ నెమ్మదిని కోల్పోలేవు. ఎందుకంటే నీ దేవుడు నీకు ఆధారమై ఉంటాడు. దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకు ఏం కలిగింది అంటావా? నీవు నెమ్మది కలిగి నిద్రపోతున్నావని గుర్తించు. గత రాత్రి నెమ్మదిని నీవు దేవుడు నీకు ఇచ్చాడు, విశ్రాంతిని నీకు ఇచ్చాడు, మరొక ఉదయాన్ని నీకు ఇచ్చాడని జ్ఞాపకం చేసుకున్న దేవుని స్తుతించు. నీవు ఏ సహాయం లేకున్నా ఒంటరిగా ఉన్నా సురక్షితంగా ఉంటున్నావు అంటే దేవుణ్ణి నమ్ముకోవడం వల్లే. దేవుడు నీకు ఆధారమై ఉన్నాడా? దేవుణ్ణి ఆధారంగా చేసుకుంటే నెమ్మదిని, సురక్షితాన్ని, క్షేమకరమైన విశ్రాంతికరమైన స్థితిని కలిగి ఉంటావు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసి నీ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఎవరైతే నెమ్మది లేని స్థితిని కలిగి ఉన్నారో, ఎవరైతే అభద్రతనుతో బాధపడుతున్నారో వారికి మీరు ఆధారమై ఉండండి. మిమ్మల్ని ఆధారంగా చేసుకుని మిమ్మల్ని నమ్ముకున్న వారిని సురక్షితంగా ఉంచే దేవుడు అని, నెమ్మదితో ఉంచే దేవుడు అని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఎవరైతే ఈ మాటలతో ఏకీభిస్తున్నారో వారి బ్రతుకుల్లో ఈ మాటలను నెరవేర్చమని అడుగుచు, ఈ దిన ఆశీర్వాదాలతో నింపమని అడుగుచు, యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.